స్నో పడుతుంది, కనిపిస్తుందా? పెద్ద పెద్దగా పడుతున్నాయి. ఇదంతా స్నో పడింది. నేను మళ్ళీ రిటర్న్ వచ్చే టైంకి ఇలా ఉండదు ఇది, ఇంకా దారుణంగా స్నో ఉంటుంది. రోడ్లన్నీ ఫుల్ అయిపోయి ఇప్పుడు లైక్ ఇక్కడ ఎలా ఉందో అలా ఉంటుంది రోడ్డు. ఇది మొత్తం బ్లాక్ కనిపించకుండా మొత్తం వైటే ఉంటుంది. Almost two inch three inch అలా హైట్ వస్తుంది. ఇది మొత్తం పడిన స్నోని ఇలా క్లీన్ చేసి పక్కన వేస్తే కొన్ని రోజులు కరుగుద్ది అనమాట. ఈ స్నోలో అంటే స్టార్టింగ్లో బాగానే అనిపిస్తుంది, కొన్ని రోజులకి ఏమవుతుందంటే చూడగా చూడగా చిరాకు వచ్చేస్తుంది. ఒక వన్ వీక్ వన్ మంత్ అయితే ఓకే, వన్ మంత్ కూడా కాదు, వన్ టూ వీక్స్ అయితే ఓకే, కొంచెం ఎంజాయ్ చేస్తాం, బాగా అనిపిస్తుంది, సరదాగా అనిపిస్తుంది. కానీ మనం నడిచేటప్పుడు ఇప్పుడు ఇది ఇట్లా ఉంది కదా, ఇది ఇది క్లీన్ చేసుకోకపోతే కొన్ని రోజులు ఫ్రీజ్ అయిపోతుంది. ఫ్రీజ్ అయిపోయి ఐస్ ముక్కల్లా తయారవుతుంది, పెద్ద పెద్ద గడ్డలు కట్టేస్తుంది. అప్పుడు ఏమవుతుందంటే మీరు ఎంత స్ట్రాంగ్గా షూస్ వేసుకున్నా సరే స్కిడ్ అయిపోద్ది, డోమ్ డోమును పడతాం. లావుగా ఉన్న వాళ్ళు అయితే నడుము విరిగిపోద్ది, అస్సలు మీరు కంట్రోల్ అవ్వదు. మీరు ఎంత స్ట్రాంగ్గా గ్రిప్ పెట్టుకుందాం అనుకున్నా సరే కంట్రోల్ అవ్వదు. స్కేటింగ్ వచ్చిన వాళ్ళు తప్పితే ఇంకా నార్మల్ పర్సన్స్ అసలు హ్యాండిల్ చేయలేరు, అలా ఉంటుంది కండిషను. సో అందుకని మ్యాక్సిమం ఏంటంటే ఇప్పుడు స్నో పడుతుంది కదా, ఈవినింగ్ కంట్రోల్ అయితే ఈవినింగే క్లీన్ చేసేస్తారు, లేదా నెక్స్ట్ డే అయినా ఖచ్చితంగా క్లీన్ చేస్తారు. అందులో నువ్వు ఇలా పౌడర్ పౌడర్గా ఇలా పౌడర్ పౌడర్గా ఉన్నప్పుడే ఈజీగా క్లీన్ చేయడానికి వస్తుంది. నార్మల్గా ఉన్నప్పుడు క్లీన్ చేయడానికి అసలు రాదనమాట, ఎంత ట్రై చేసినా హార్డ్గా ఉంటుంది కదా.
అందువలన ఎంత ట్రై చేసినా అది హార్డ్ అయిపోయిన తర్వాత క్లీన్ చేయడానికి రాదనమాట. సో అలా ఉంటుంది కండిషను, హ్యాండిల్ చేయలేం. అందుకని ఇది ఒక జాబ్ ఖచ్చితంగా. ఇలా స్నో పడినప్పుడల్లా వన్ డే ఖచ్చితంగా చేయాల్సిందే. ఇది చూడండి నా హ్యాండ్స్ మీద ఎలా పడిపోయింది ఇది. ఎంత స్నో ఉన్నప్పుడు పర్వాలేదు, చలి అనిపించదు. స్నో లేకుండా ఎంత ఎండ ఉన్నా సరే మైనస్లోకి వెళ్ళిపోయిన తర్వాత గాలి వస్తుంది, అప్పుడు మాత్రం అసలు మామూలుగా ఉండదు. ఎయిర్ లేనంత వరకు మనం కంఫర్టబుల్గానే ట్రావెల్ చేయొచ్చు. ఎయిర్ కనుక ఉంది అని అంటే మామూలుగా ఉండదు. అది ఎలా ఉంటుందంటే సముద్రంలో వచ్చే గాలి ఎంత దారుణంగా వస్తుంది, సముద్రం దగ్గర పక్కన మనం ఉంటే అంత దారుణంగా వస్తుంది. మొహం మీద గాలి కొడుతూ ఉంటే టోప్ టోప్ మొహం పేస్ట్ అయిపోద్ది అనమాట, అంత దారుణంగా ఉంటుంది. హౌసెస్ పైన ఉన్న స్నోని ఏం చేయలేము, అది కొన్ని రోజులకి ఆటోమేటిక్గా కరిగిపోతుంది. ఇలా స్నో పడినప్పుడు ఒక రోజు ఖచ్చితంగా వర్షం పడుతుంది, ఆ వర్షానికి కొంచెం క్లీన్ అవుతుంది. ఈ రోడ్లు మాత్రం ఇంకా బాగా పడినప్పుడు గవర్నమెంట్ వాళ్ళు వచ్చి వాళ్ళ వెహికల్స్తో మొత్తం క్లీన్ చేస్తారు. అంటే రోడ్డు పక్కకి తోసేస్తారనమాట. క్లీన్ చేయడం అంటే జస్ట్ ఒక వెహికల్ వస్తుంది, కింద ఫ్లో ఇలా టచ్ చేసి మూవ్ అవుద్ది, ఆటోమేటిక్గా పక్కకి వెళ్ళిపోతుంది. ఇంక ఇక్కడ వాకింగ్ ప్లేస్ ఇది. ఇది అందరూ ఖచ్చితంగా ఎవరైనా సరే వాళ్ళ ఇంటి ముందు వాళ్ళే క్లీన్ చేసుకోవాలి. మీరు అబ్జర్వ్ చేస్తే ఏ హౌస్కి ఎక్కడా కూడా మనకులాగా గోడలు ఉండవు. ఖచ్చితంగా హౌస్ ముందు కొంత స్పేస్, ఇంకో హౌస్ పట్టేంత గ్యాప్ ఉంటుంది. చూడండి, మనకైతే మాత్రం ఖచ్చితంగా గోడ కట్టి గేట్ పెట్టి అన్నీ పక్కాగా ఉంటాయి. ఇక్కడ అది ఉండదు, కానీ సెక్యూరిటీ బాగుంటుంది. ఎవరు కూడా ఏమి ఎవరు వాళ్ళ ప్లేస్లోకి ఎవరు దూరరు. సమ్టైమ్స్ ఏమవుతుందంటే ఇక్కడ మంచి మంచి సోఫాలు, పెద్ద పెద్ద వస్తువులు కూడా రోడ్డు మీద ఇలా ఇలా కార్నర్ పక్కన పెట్టేస్తారు. పెట్టినప్పుడు మీకు నచ్చితే తీసుకెళ్ళిపోవచ్చు. ఇది నాకు బాగా నచ్చింది నేను తీసుకెళ్ళొచ్చు అని అనిపిస్తే తీసుకెళ్ళొచ్చు, ఎవరేమనరు. అది మంచి విషయమే.
అంటే మంచి విషయం అంటే వాళ్ళకి ఇబ్బంది లేదని అర్థం అనమాట. This is ఇది కండిషన్స్. ఓకే ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ నేను మా పాప స్కూల్ వరకు వచ్చేసాను.
Oh my Lucy!
Hey Charan, hey, hello
ఎవరు అనుకుంటున్నా?
hello.
Video తీస్తున్నారా? ఓకే.
సో ఇది కండిషను. మా పాప స్కూల్ నుంచి తీసుకురావడానికి నేను స్టార్ట్ అయ్యాను అనమాట. అందుకని లగ్జరీ వెహికల్స్ ఉంటాయండి మ్యాక్సిమం, ఇట్లాంటి వెహికల్స్ ఉంటాయండి. అంటే ఈజీగా ట్రాన్స్పోర్ట్కి కానీ ఇంకా అన్ని విధాలుగా బాగుంటుంది. ఇక్కడ ఎక్స్పెన్సివ్ అనమాట ట్రాన్స్పోర్ట్. ఏదన్నా వస్తువు మనం తీసుకురావాలంటే అలా ఉంటుంది. ఇక్కడ చూడండి పాపని. Hello, very nice.
Yes, nice weather.
Hi, thank you. So snow ఉన్నప్పుడు ఓకే సరదాగా అలా తీసుకెళ్తున్నారు. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ కిడ్స్గా చాలా ప్రిఫరెన్స్ ఇస్తారు. రోడ్ క్రాస్ చేసినప్పుడు మనం ఉండాలి అనే అంత మ్యాండేటరీ ఉండదు అనమాట. వాళ్ళు అలా ఫోర్ వే జంక్షన్ ఉన్నప్పుడు పెడిస్ట్రియన్స్ ఎవరైతే క్రాస్ చేస్తున్నారో వాళ్ళు ఫస్ట్ ప్రిఫరెన్స్. వెహికల్స్ అన్నీ ఆగిపోవాల్సిందే వాళ్ళు రోడ్ మీద నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు. ఇంకా కిడ్స్ అయితే ఇంకా హై ప్రయారిటీ. వాళ్ళు ఇక్కడుంటే ఒక వన్ మీటర్ గ్యాప్ ఉండగానే ఆపేస్తారు వెహికల్స్. ఖచ్చితంగా వాళ్ళు క్రాస్ అయిన తర్వాతే మనం మూవ్ అవ్వాల్సి ఉంటుంది. సో అట్లాంటి కండిషన్స్ ఉన్నాయన్నమాట. అవి చూడండి, this is the situation. Hi, how are you? Yeah, I'm good. <laughs> Very nice. Your specs very good.
Take care.
Yeah, thank you, you too. So ఇది మా పాప స్కూలు. ఇది గవర్నమెంట్ స్కూలే యాక్చువల్గా. ఈ స్కూల్లో ఏంటంటే ఎంత పెద్ద డబ్బులు ఉన్న వాళ్ళైనా ప్రైమరీ స్టాండర్డ్స్ సెవెంత్ క్లాస్ వరకు ఇక్కడే వాళ్ళు ఎడ్యుకేషన్ ఉంటుంది. ఎయిత్ క్లాస్ తర్వాత మళ్ళీ మారుతుంది. అది చూడండి, అలాగా క్లీన్ చేసుకోవాల్సిందే. నా చేతి గ్లౌజ్ ఉంది జూమ్ చేయడానికి, అదే ప్రాబ్లము. మోస్ట్లీ ట్రై చేస్తున్నా. యా యా సో అలా క్లీన్ చేసుకుంటేనే ఖచ్చితంగా ఇక్కడ బాగుంటుంది అనమాట కండిషన్. ఓకే గాయ్స్, నేను ఇంక వీడియో క్లోజ్ చేస్తున్నాను. Thank you, thank you so much. నేను ఇంకా మ్యాక్సిమం మంచి వీడియోలు మీకు తీసుకురావడానికి ట్రై చేస్తాను. మా పాప ఎక్కడుంది? ఇప్పుడు పాపను తీసుకుని వెళ్ళాలి. ఈ రూట్ అంతా క్లియర్ చేసుకుని. నా వీడియోస్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఏదన్నా ఉంటే కామెంట్ చేసి చెప్పండి, నేను సరి చేసుకుంటాను. యాక్చువల్గా నాకు వాయిస్ ఇవ్వడానికి మైక్ అలాంటివి పెట్టుకోలేదు, నేను మొబైల్ డైరెక్ట్ మైక్ అనమాట. నేను వాయిస్ కొంచెం అర్థం కాకపోయినా ప్లీజ్ అడ్జస్ట్ అవ్వండి. Okay, thank you so much, bye.